హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు ఈ వీడియోలో నేను మీషోకు సంబంధించిన వీడియో చేయబోతున్నాను. చాలా రోజులే చేద్దాం అనుకున్నా, బట్ టైం సెట్ అవ్వట్లేదు. ముందుగా నేనైతే ఇక్కడ ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. నాకేం పెద్దగా ఎక్స్పీరియన్స్ అయితే ఏమీ లేదు. నేను కూడా దగ్గర దగ్గర దసరా నుంచే స్టార్ట్ చేశాను అనమాట. దసరా అప్పటి నుంచి స్టార్ట్ చేసినప్పటి నుంచే నాకు చాలా జరిగాయి. ఎలా ఎన్ని మిస్టేక్స్ చేశాను, ఈ మిస్టేక్స్ మళ్ళీ రిపీట్ కాకుండా ఎంతగా ప్లాన్ చేసుకుంటున్నానో నాకేమో తెలుసు అనమాట. సో నష్టం వస్తుందా లేదా, మిస్టేక్స్ ఏమవుతున్నాయి, ఏం అవ్వట్లేదు అని అన్ని కొన్ని కొన్ని ఎక్స్పీరియన్స్ అయినాయి. ఫుల్గా అయితే ఇంకా ఎక్స్పీరియన్స్ అవ్వలేదు. సో నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్పగలను. సో ఇక లేట్ చేయకుండా నేను వీడియో ఎన్రోల్మెంట్ ఐడి ఎలా క్రియేట్ చేసుకోవాలో చెప్పేస్తాను. అంతకంటే ముందుగా నాకు ఏమీ అవసరం లేదండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. చాలామందికి నేను ఎలా అయితే ఒకరి వీడియో చూసి నేర్చుకున్నానో, లేదా ఒక ఇద్దరు ముగ్గురు వీడియోలు చూసి నేర్చుకున్నాను, ఒక ఇద్దరు ముగ్గురు ఇన్ఫర్మేషన్ తెలిసి నేర్చుకున్నాను, అలా మనలాంటి హౌస్ వైఫ్స్ చాలామంది ఉంటారు. వాళ్ళకి రీచ్ అవ్వాలి. అలాగే నేను కూడా నా వీడియోని ఇంప్రూవ్ చేసుకోవడానికి అని చెప్పి నేను లైక్ మాత్రమే అడుగుతున్నాను. వీలైతే మీకు కావాల్సిన వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. దీంట్లో ఎటువంటి లాభం ఆశించట్లేదు. నేనైనా మీరైనా మనలాంటి వాళ్ళు కొంతమంది అయినా సక్సెస్ అవ్వడానికి అనమాట. అంతే, అంతకుమించి ఏమీ లేదు. మీరు నాకు, నేను మీకు అన్నట్టు అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంతగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. మనకు నిజంగా చెప్పాలంటే ఇదంతా ఒక పెద్ద స్టోరీ లాగా వెళ్తుంది. అదంతా ఎందుకులేండి. మనలాంటి హౌస్ వైఫ్స్ ఇంట్లోనే ఉండి పిల్లల్ని, భర్తని అందరినీ చూసుకుంటూ బయటికి వెళ్ళలేకపోతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళకి ఇదైతే బెస్ట్ అని నేను అనుకుంటూ ఉన్నాను. అలాంటి వాళ్ళకి కూడా మనం రీచ్ చేయాలి ఇది వీడియోని. అలాగే ఫస్ట్ మనం మీషోలో చేయాలి అంటే ముందుగా మనకి gst అయినా ఉండాలి, లేదా ఎన్రోల్మెంట్ ఐడి అయినా ఉండాలి. gst అయితే ఇండియా వైజ్గా చేసుకోవచ్చు. అదే ఎన్విరాన్మెంట్ ఐడి అయితే స్టేట్ టు స్టేట్ మాత్రమే చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆంధ్రాలో ఉన్నాను. ఆంధ్ర నుంచి ఆంధ్ర వరకు మాత్రమే చేసుకోగలను, తెలంగాణలో చేసేకి రాదనమాట. సో మన ప్రోడక్ట్స్ ఆంధ్ర టు ఆంధ్ర వరకే చేసుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు ఫస్ట్ బిజినెస్లో ఎంటర్ అయ్యే వాళ్ళు, అది కూడా ఆన్లైన్ బిజినెస్లో ఎంటర్ అయ్యే వాళ్ళు ముందుగా ఎన్రోల్మెంట్ ఐడితోనే మనం చేసుకోవడం ఫస్ట్ బెస్ట్ అని నేను అనుకుంటూ ఉన్నాను. మనకు బెస్ట్ అంటే మనకు ఎన్రోల్మెంట్ ఐడితో చేసుకున్నప్పుడు మనకు చాలా మిస్టేక్స్ అనేవి బయటపడతాయి. మనం ఏం మిస్టేక్ చేస్తున్నాము, లేదా ఎటువంటి మిస్టేక్స్ చేసినా, లేదా అటు సైడ్ నుంచి మీషో నుంచి మిస్టేక్స్ కానీ, మన సైడ్ నుంచి మిస్టేక్స్ కానీ, బిజినెస్లో చాలా మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి మిస్టేక్స్ అన్నీ మనకు బయటపడతాయి అనమాట. సో ఆ బయటపడినప్పుడు మనం ఏం చేస్తాం, మనకు కొంచెం ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఆ ఎక్స్పీరియన్స్ అయినప్పుడు ఆ తర్వాత మనం జీఎస్టీతో చేసుకోవడం బెస్ట్ అని నేను అనుకుంటూ ఉన్నాను. నేనైతే ఫస్ట్ ఎన్రోల్మెంట్ ఐడితోనే స్టార్ట్ చేశాను. తర్వాత ముందుకు నేను ఇప్పుడు ఆ ప్రాసెస్లో ఉంది gst తీసుకోవాలని, దాని గురించి మాట్లాడుతూ ఉన్నాం. ప్రస్తుతానికైతే ఇంకా తీసుకోలేదు, ఆ ప్రాసెస్లో ఉందన్నమాట. సో ఇంకా జీఎస్టీకి సంబంధించింది కూడా నేను తర్వాత వీడియో కూడా చేస్తాను. ఫస్ట్ ఎన్రోల్మెంట్ ఐడి ఎలా క్రియేట్ చేసుకోవాలి, చాలా మందికి ఎర్రర్ సిస్టమ్, ఎర్రర్ సిస్టమ్ అని చెప్తూ ఉంటుంది కదా, అది రాకుండా ఉండటానికి కూడా నేను ఒక టెక్నిక్ చూశాను అనమాట. దాన్ని కూడా మీకు చెప్తాను, ఒకసారి అది ఫాలో అవ్వండి. నాకైతే అది అప్లై అయిందనమాట. నాకు కూడా అలాగే వచ్చింది చాలాసార్లు. నేను ఒక 2-3 ఎన్రోల్మెంట్ ఐడీస్ క్రియేట్ చేశాను, నా పేరు మీద, మా హస్బెండ్ పేరు మీద, మా అక్క పేరు మీద, ఇలా చాలానే చేశాను అనమాట. అలా సిస్టమ్ ఎర్రర్, సిస్టమ్ ఎర్రర్ వస్తుంటే ఎందుకు వస్తుందని ఒకసారి ఇలా ఈ రకంగా చేశాను నేను. అది కూడా నేను వీడియోలో చెప్తాను, ఎలా ఎందుకు చేశాను అనేది, ఎలా చేశాను అనేది ఒకసారి ఫాలో అవ్వండి, మీకు తెలుస్తుంది.
ఇంకా అంతకంటే ముందుగా నేను ఫస్ట్ ఎన్రోల్మెంట్ ఐడి క్రియేట్ చేసుకున్న తర్వాత మీషో సప్లయర్ అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఆ తర్వాత అప్లోడ్ శారీస్ బిజినెస్ ఎలా చేయాలి, దాంట్లో అప్లోడ్ ఎలా చేయాలి, కస్టమర్ రిటర్న్ అలాగే ఆర్డర్ వస్తే ఎలా. ఇప్పుడైతే మనకి ఎన్రోల్మెంట్ ఐడి క్రియేట్ చేసుకోవడానికి పాన్ కార్డ్ అయితే సరిపోతుందండి. ఇంకా ఈ పాన్ కార్డ్కి సంబంధించిన అకౌంట్ డీటెయిల్స్ మాత్రమే మనకు సక్సెస్ఫుల్గా అవుతుంది. పాన్ కార్డ్ వేరే వాళ్ళది, బ్యాంక్ అకౌంట్ వేరే వాళ్ళది ఇస్తే అస్సలు సక్సెస్ఫుల్ అవ్వదు. సో ఈ పాన్ కార్డ్కి లింక్ అయి ఉన్న మన అకౌంట్ ఉంటేనే మనకు సక్సెస్ అవుతుందన్నమాట. సో ముందుగా నేను ఈ పాన్ కార్డ్కి సంబంధించిన అకౌంట్ డీటెయిల్స్ అవే తీసుకున్నాను అనమాట. ముందుగా ఎలా మనము అకౌంట్ ఓపెన్ చేయాలనేది చూపించేస్తాను, చూసేయండి. సో ముందుగా క్రోమ్ అయితే ఓపెన్ చేస్తున్నాను. క్రోమ్లో ఇక్కడ వెళ్ళేసి www.gst. వచ్చింది కదా, దాని మీద క్లిక్ చేస్తున్నాను అనమాట. హోమ్ స్క్రీన్ ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇలా హోమ్ స్క్రీన్ వచ్చినప్పుడు మనకి ఇక్కడ హోము, సర్వీసు, GSTలో అని ఉంది కదా, ఈ సర్వీసెస్ దాంట్లోకి వెళ్ళాలి. ఈ సర్వీసెస్ దాంట్లోకి వెళ్ళినప్పుడు ఏదో ఒత్తేసాను, ఇది కాదు. ఈ సర్వీసెస్ దాంట్లోకి వెళ్ళినప్పుడు ఇక్కడ మనకి యూజర్ సర్వీసెస్ అని ఉంటుంది. సర్వీసెస్లో యూజర్ సర్వీసెస్లోకి వెళ్ళాలన్నమాట. యూజర్ సర్వీసెస్లోకి వెళ్ళినప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, generate user ID for unregistered applicant అని ఉంటుందన్నమాట. దీని మీద క్లిక్ చేయాలి. సో ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇలా ఒక ఆప్షన్ అయితే వార్నింగ్ లాగా వస్తుంది. ఇక్కడ ఎస్ అని కొట్టండి, అంతే. ఇక్కడ కొట్టిన తర్వాత ఇక్కడ are you applying to enrol as a supplier through e-commerce operators అని వస్తుంది. ఇక్కడ క్లిక్ చేసి ప్రొసీడ్ అని కొట్టాలి. సెకండ్ ఆప్షన్ క్లిక్ చేసి ప్రొసీడ్ అని కొట్టాలన్నమాట. కొట్టిన తర్వాత ప్రొసీడ్ అని కొట్టిన తర్వాత మనకి ఈ రకంగా ఇంటర్ఫేస్ ఈ రకంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ కొంచెం ఇట్లా జూమ్ చేసుకుంటే అన్నీ వచ్చేస్తాయి. సో ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఇక్కడ నేమ్ యాజ్ పర్ పాన్ అని ఉంది కదా, సో పాన్లో ఏ రకంగా ఉందో ఆ రకంగానే మనం టైప్ చేయాలి. ఇక్కడ నేను తీసుకున్న పాన్ నంబర్ వచ్చేసి అక్కడ ఎలాగుందో అలాగే కొడుతున్నాను. మనకి ఆల్మోస్ట్ ప్యాన్ మీద క్యాపిటల్ లెటర్సే ఉంటాయి. సో అలాగే కొట్టాలన్నమాట. కృష్ణ. సో మనకు ప్యాన్ మీద అయితే ఎలా ఉందో నేనైతే అలాగా కొట్టాను అనమాట. సో ఈ రకంగా కొట్టాను. Next PAN account number, PAN మీద మనకు ఒక అకౌంట్ నెంబర్ అయితే ఉంటుంది. సో నేనైతే రాసి పెట్టుకున్నాను. ఆ అకౌంట్ నెంబర్ని ఇప్పుడు ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. సో ఇక్కడ రాసి పెట్టుకున్నాను అనమాట. ప్యాన్ మీద నంబర్ ఉంటుంది, ఇక్కడ కింద ఉంటుంది ప్యాన్ మీద నంబరు. సో ఇదైతే మనము ఈ నంబర్ ఇక్కడ సేమ్ అక్కడ క్యాప్స్ లెటర్లోనే ఉంటుంది, క్యాపిటల్ లెటర్లోనే మనము టైప్ చేయాలి. ఒకటికి రెండు సార్లు బాగా చెక్ చేసుకోండి, ఎందుకంటే ఒకసారి క్యాప్స్ పడి ఒకసారి స్మాల్ పడి అట్లా వస్తూ ఉంటుంది. అలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి.
కొన్ని కొన్నిసార్లు దానివల్ల కూడా మనకి సిస్టమ్ ఎర్రర్, సిస్టమ్ ఎర్రర్ అని అంటూ ఉంటుంది. కొంతమందికి నిమిషాల్లో వచ్చేస్తుందండి. ఇంకొంతమందికి ఏంటంటే కొన్ని డేస్ అయినా కూడా కొంతమందికి రాదు, ఎందుకో తెలియదు మరి. ఇలా పాన్ నెంబర్ అయితే ఇచ్చేసుకున్నాను. ఇక్కడ ఒక ఈమెయిల్ ఐడి అయితే మనం ఇచ్చుకోవాలి. సో మన ఇష్టం, మనకి ఏది రెగ్యులర్గా వాడతాము అనేది అది ఇచ్చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒక ఈమెయిల్ ఐడి అయితే ఇస్తున్నాను. సో ఇలా నెక్స్ట్ ప్రైమరీ మొబైల్ నంబర్, ఇక్కడ ఒక మొబైల్ నంబర్ కూడా ఇవ్వాలి. నేనైతే ఇక్కడ మొబైల్ నంబర్ ఇస్తున్నాను. ఇచ్చేసిన తర్వాత సెకండరీ ఈమెయిల్ ఇవన్నీ అవసరం లేదు మనకు. సో ఇక్కడ మొబైల్ కిందనే మనకి స్టేట్ అడుగుతుంది. సో నాది ఆంధ్రప్రదేశ్ కాబట్టి నేను ఆంధ్రప్రదేశ్ అని టైప్ చేస్తున్నాను. సెకండరీ ఈమెయిల్ అడ్రస్ మీరు ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు, లేదంటే లేదు. మొబైల్ నెంబర్ కూడా అది మీ ఇష్టము. సో అదన్నమాట. ఇప్పుడు కొంచెము మనము జూమ్ తగ్గించేస్తే ఇది ఉంది కదా, ఇది మనం ఇచ్చే అడ్రస్ ఇక్కడ ట్యాప్ చేస్తే ఇట్లా ట్యాప్ అయిపోతుంది అనమాట. మన అడ్రస్ ఎక్కడ ఉందనేది అదే తీసేసుకుంటుంది. సో అలా అయినా ఇవ్వచ్చు, లేదు అంటే ఇక్కడ కంట్రీ, ఇక్కడ పిన్ కోడ్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇలాగైనా సరే ఇవ్వచ్చు అనమాట. నేను వచ్చేసి ఇప్పుడు ఇస్తున్నాను. పిన్ కోడ్ వచ్చేసి 515. సో నేనైతే ఇది ఇస్తున్నాను అనమాట. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అని ఆటోమేటిక్గా ఈడొచ్చేస్తుంది స్టేట్ దగ్గర. నెక్స్ట్ ఇక్కడ డిస్టిక్, అనంతపూర్ డిస్టిక్, ఇక్కడ city, town, village Anantapuram, locality, sub locality అది అవసరం లేదండి. ఇక్కడ రెడ్ డాట్స్ అయితే ఉన్నాయి కదా, ఆ రెడ్ డాట్ ఉండేటివి అయితే కంపల్సరీగా మనం పెట్టాలి. ఇలా రెడ్ డాట్ లేకుండా ఉంటాయి కదా, అవి అంత అవసరం లేదు. రోడ్డు, స్ట్రీట్ అంటే సో మన అడ్రస్ సంథింగ్ పలానా పలానా అని చెప్పి మనది ఏదైతే ఉందో అది. నెక్స్ట్ బిల్డింగ్ నేమ్ ఉంటుంది కదా, లేదా అపార్ట్మెంట్ నేమ్ ఉంటుంది కదా, అదన్నమాట. సో బిల్డింగ్ నంబరు అయితే ఎలా అయితే ఇస్తున్నానో సేమ్ మీరు కూడా మీ ఇంటి అడ్రస్కి సంబంధించి అలాగే ఇవ్వండి. ఫ్లోర్ ఉంటుంది, ఫస్ట్ ఫ్లోరా సెకండ్ ఫ్లోరా అని ఉంటుంది. నేను ఇక్కడ సెకండ్ ఫ్లోర్ అని ఇస్తున్నాను. Near by landmark, near school something ఉంటుంది కదా, అదన్నమాట. సో ఇలా ఇచ్చేసిన తర్వాత కిందికి వచ్చేస్తే మనకు గూడ్స్ అండ్ సర్వీసెస్ అని ఉంది కదా, ఇక్కడ చూస్తే మీరు search HSN chapters by name or code అని ఉంది. ఇది వచ్చేసి ఏంటి అంటే మనము శారీస్ అమ్ముతున్నాం అనుకోండి, శారీస్ హెచ్ఎస్ఎన్ కోడ్ అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ శారీస్ కాదు, షర్ట్స్ అమ్ముతున్నాం అనుకోండి, షర్ట్స్ హెచ్ఎస్ఎన్ కోడ్, బ్లౌజెస్ అమ్ముతున్నాం అనుకోండి, బ్లౌజ్ హెచ్ఎస్ఎన్ కోడ్, అలా సపరేట్ సపరేట్గా ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను శారీసే అమ్మాలనుకుంటున్నాను. శారీస్ హెచ్ఎస్ఎన్ కోడ్ నేను గూగుల్లో టైప్ చేస్తే చూడండి, నేను గూగుల్లో టైప్ చేస్తాను శారీస్ హెచ్ఎస్ఎన్ కోడ్. చూస్తున్నారు కదా, అదిగోండి ఇలా వస్తాయన్నమాట మనకు. మనము ఒక మినిమం 5 అయితే ఇవ్వాలి. సో ఇక్కడ మనకి హెచ్ఎస్ఎన్ కోడ్స్ అని చెప్పి ఒక 5 వరకు అయితే ఇవ్వాలండి. సో 5 అన్ని ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ వచ్చేసి కోడ్ ఉంటుంది ఒకటి క్యాప్చా. ఆ క్యాప్చాని మనము కరెక్ట్గా కొట్టాలి. ఇన్ కేస్ మన క్యాప్చా అర్థం కాకపోతే ఇక్కడ మరి ఫ్రెష్ కావాలని చెప్పి ఇది ఒత్తితే వచ్చేస్తుంది అనమాట. దాన్ని మనం ప్రెస్ చేస్తే డిఫరెంట్ డిఫరెంట్వి వచ్చేస్తాయి. ఇలా అంతా ఇచ్చిన తర్వాత ఇక్కడ ప్రొసీడ్ అని కొట్టండి. మనకి అక్కడ ప్రొసీడ్ అని కొట్టిన తర్వాత కొంతమందికి ఎర్రర్ అని వస్తుంది, ఇంకొంతమందికి సక్సెస్ అవుతుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్గా జరుగుతుంది. ఇన్ కేస్ ఎర్రర్ అని వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇక్కడ హెచ్ఎస్ఎన్ కోడ్స్ 5 ఇచ్చింటారు కదా, మిగతా 4 తీసేసి ఒకటే పెట్టండి హెచ్ఎస్ఎన్ కోడ్స్. మనకు అక్కడ ఎర్రర్ సిస్టమ్ అనేది రాదు. మిగతా 4 ఇవ్వకుంటే ఎట్లా అని మీరు అనుకుంటే ఒకవేళ మనకి ఎన్రోల్మెంట్ ఐడి అని చెప్పి వచ్చేస్తుంది కదా, నంబర్ వచ్చేస్తుంది. అప్పుడు మరి అందులోనే లాగిన్ అయితే ఎన్రోల్మెంట్ నంబర్ వచ్చేసిన తర్వాత మనం ఒక లాగిన్ దాన్ని ఏమంటారు పాస్వర్డ్ అదంతా క్రియేట్ చేసుకోవాలి. ఆ దాంతో లాగిన్ అయిపోతే మనకు మళ్ళీ ఎడిట్ అనే ఆప్షన్ వస్తుంది. అక్కడ ఈజీగా తెలిసిపోతుందండి, పెద్ద కష్టపడాల్సిన అవసరం అయితే లేదనమాట. సో అప్పుడు మళ్ళీ ఎడిట్లోకి వెళ్ళి ఇక్కడ మిగతా 4 హెచ్ఎస్ఎన్ కోడ్స్ ఇవ్వచ్చు అనమాట. ఒకటి హెచ్ఎస్ఎన్ కోడ్స్ 5 ఉండాలా 4 ఉండాలా అని అడిగితే నాకైతే తెలీదు, నేనైతే 5 ఇచ్చానమాట. నేను ఈ రకంగానే ఫస్ట్ ఒకటే పెట్టేసి కంప్లీట్ చేశాను. తర్వాత ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళి మిగతా 4 అయితే ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు ఇక్కడ మనం ప్రొసీడ్ అని కొట్టేసామనుకోండి, ప్రొసీడ్ అని కొట్టిన తర్వాత చూడండి ఎర్రర్ అని వస్తుంది కదా. సో మనకు కొంచెము నేను ఇక్కడ మీకు చూపించడానికని చెప్పి సగం సగం చేశానమాట. కంప్లీట్గా సక్సెస్ అవుతుంది. సక్సెస్ అయిన తర్వాత మనకి ఇక్కడ లాగిన్ నెక్స్ట్ సెకండ్ స్టెప్ వచ్చేసి ఇక్కడ ఓటీపీ అని ఉంది కదా,
ఆ ఓటీపీ సెకండ్ స్టెప్కి తీసుకోబోతుంది. ఆ సెకండ్ స్టెప్లో ఏముంటుందంటే ఈమెయిల్కి అలాగే మనం ఇచ్చిన నంబర్కి పాస్వర్డ్స్ వస్తాయన్నమాట. పాస్వర్డ్స్ అంటే లైక్ ఓటీపీస్ వస్తాయి. ఆ రెండు ఓటీపీలు మనం అక్కడ కొట్టాలి. ఆ రెండు కొట్టిన తర్వాతే మనకి ఎన్రోల్మెంట్ ఐడి వస్తుంది. ఆ ఎన్రోల్మెంట్ ఐడిని ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత ఇంకా పక్కనే లాగిన్ ఉంటుంది. ఆ లాగిన్తో ఎంటర్ అవ్వండి. అప్పుడు ఎడిట్లోకి వెళ్తే మనకు హెచ్ఎస్ఎన్ కోడ్స్ ఇచ్చుకోవచ్చు. సో లాగిన్ అయిన తర్వాత మనకి వచ్చిన యూజర్ నేమ్, మనకు నచ్చిన యూజర్ నేమ్ పెట్టుకోవచ్చు. అలాగే పాస్వర్డ్ కూడా మనకు నచ్చిన పాస్వర్డ్తో లాగిన్ అవ్వచ్చు అనమాట. దాన్ని గుర్తుపెట్టుకోండి ఎప్పుడన్నా లాగిన్ అవ్వడానికి. ఇక లాగిన్ అయిన తర్వాత మనకు అది సక్సెస్ఫుల్గా అయిపోయినట్టే.
ఓకేనా? సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే
కరెక్ట్గా పిన్ టు పిన్ మనము క్యాపిటల్ లెటర్సా లేదా స్మాల్ లెటర్సా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. నేను దీన్ని చేయబట్టి ఇది ఫోర్త్ టైం అనమాట. 3 టైమ్స్ నేను చేసి నాకు ఎక్స్పీరియన్స్ అయింది, ఏ మిస్టేక్స్ చేస్తే ఎర్రర్ వస్తుంది అనేది. సో నేను మిస్టేక్స్ అన్నీ మీకు చెప్పాను కదా. సో కొన్ని హెచ్ఎస్ఎన్ కోడ్స్ కొడుతుంటే మనకి రావట్లేదు. ఒక్కొక్కసారి ఒకటే ఇచ్చి చూడండి, మనకు హెచ్ఎస్ఎన్ కోడ్ ఒకటే ఇస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అలాగే క్యాపిటల్ లెటర్సా స్మాల్ లెటర్సా కొన్ని చాలా వరకు అన్నీ ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి, అప్పుడు మనకైతే ఈజీగా వచ్చేస్తుంది. ఎన్రోల్మెంట్ ఐడి వచ్చిన తర్వాత మీషో సప్లయర్ అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది రేపటి వీడియోలో చెప్తాను. Thank you friends. Video నచ్చిందని అనుకుంటున్నాను. డౌట్స్ ఏమైనా ఉన్నా సరే కింద కమెంట్లో అడగండి, నేను చెప్తాను. వీడియో నచ్చితే ఏం లేదండి, లైక్ చేసి షేర్ చేయండి. మనలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో హౌస్ వైఫ్ వాళ్ళకి ఈజీగా వాళ్ళు కూడా కొంచెం స్టేట్ టు స్టేట్ బిజినెస్ చేసుకునే అవకాశం ఆన్లైన్లో ఉంటుంది. సో షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.